ఓం జ్ఞాన సరస్వతి దేవి నమో నమః. మనం బాసరలో అక్షరాభ్యాసం చేసుకున్న తర్వాత ప్రతి పిల్లవాడికి నాలుగు మీద బీజాక్షరం అయితే రాపించుకోవడం అయితే జరగాలండి కంపల్సరీ. అయితే ఇక్కడ శ్రీ వేద భారతి పీఠంలో అయితే ఈ బీజాక్షరం అయితే రాయడం అయితే జరుగుతుంది. మేమైతే ఇప్పుడైతే అక్కడికైతే వెళుతున్నాం అనమాట. అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ దారి ఉన్నది కదండి, అక్కడి నుంచి అయితే మనం అయితే కొంచెం స్ట్రైట్గా ముందుకు వెళ్ళినట్టయితే లెఫ్ట్ సైడ్ అయితే దారి అయితే కనపడుతుంది అనమాట. అక్కడి నుంచి ఇంకో కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మళ్ళీ లెఫ్ట్ సైడ్ మట్టి రోడ్డు అయితే రావడం అయితే జరుగుద్ది. అక్కడి నుంచి లోపలికి వెళ్ళినట్లయితే శ్రీ వేద భారతి పీఠం అయితే ఉంటుందండి. అక్కడైతే మనకి ప్రతి అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళకి కానీ అదే చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ బీజాక్షరం అయితే రాయడం అయితే జరుగుతుంది అనమాట. అది గరికతో తేనెలో ముంచి బీజాక్షరం అయితే రాయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి తీసుకోవాలన్నమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు. ఈ లెఫ్ట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా అయితే లెఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇలా మట్టి రోడ్డు అయితే ఉంటుందండి. ఈ మట్టి రోడ్డు నుంచి స్ట్రైట్గా మనం వెళ్ళినట్లయితే మనకి శ్రీ వేద భారతి పీఠం అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అది కన్ఫామ్గా మీరైతే లొకేషన్ అయితే ఒక్కసారి ఈ వీడియో చూసినట్లయితే మీరు ఎలా వెళ్ళాలన్నది క్లియర్గా అయితే కనిపిస్తుందని నేను ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా రాస్తారు ఏంటన్నది మొత్తం కూడా వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అయితే శ్రీ వేద భారతి పీఠంలోకి అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ వచ్చేటప్పటికి చిన్నపిల్లల్ని వేదం అయితే నేర్పడం అయితే జరుగుతుందన్నమాట. అది మనం అయితే మొత్తం కూడా క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడైతే ఇక్కడ మన రేకుల షెడ్లు అయితే టెంపుల్ అయితే ఉంటది అనమాట. ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అయితే ఉంటది. ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి మధ్యాహ్నం పూట అయితే అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారనమాట ప్రతిరోజు నిత్యం. ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కదండి. ఇలా అయితే గరికితో గరికితో నాలుక మీద అయితే బీజాక్షరం అయితే రాయడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఆ గరికనైతే మనల్ని జాగ్రత్త పరచుకోవడం అయితే చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనం క్లియర్గా అయితే చూడొచ్చు ఆ నాలుక మీద ఎలా రాస్తున్నారు అన్నది మొత్తం కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ వెళ్ళిన ప్రతి విద్యార్థి కంపల్సరీ ఈ బీజాక్షరం అయితే రాపించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే మా అందరి పిల్లలకైతే రాపించడం అయితే జరిగినది. మా పిల్లల అందరికీ కూడా బీజాక్షరం రాపించుకున్న తర్వాత భోజనం టైం అయితే అయిపోయిందండి. ఇక్కడైతే నిత్యం కూడా అన్నదాన కార్యక్రమం అయితే చేయడం అయితే జరిగింది. మేమందరం కూడా ఇక్కడ మధ్యాహ్నం పూట అయితే భోజనం ఇక్కడే చేయడం అయితే జరిగినది. ఇక్కడ భోజనం పెట్టే ప్రతి ఒక్కరు కూడా ఈ వేద పాఠశాలలో చదువుకున్న విద్యార్థులే మనకైతే అందరికీ కూడా ఆప్యాయతతో భోజనాలు అయితే పెట్టడం అయితే జరిగింది. మనం అయితే ఇక్కడ సన్నిధానలో కూర్చుని మనం అయితే భోజనం అయితే చేయడం అయితే జరుగుతుంది. శ్రీ ఆంజనేయ స్వామివారి సన్నిధానం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉన్నదండి. అదే విధంగా ఇక్కడ వచ్చిన పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా గేమ్స్ ఆడుకోవడానికి ఈ సన్నిధానం పక్కనే ఇలా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందండి. మా పిల్లలు అయితే చాలా చక్కగా అయితే ఇక్కడైతే ఆడుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఇలాంటి ప్లే గ్రౌండ్ ఉండడం వల్ల చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా ఆడుకోవడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మీరు బాసర వెళ్ళినట్లయితే ఈ శ్రీ వేద భారతి పీఠాన్ని కంపల్సరీ వెళ్లాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే చెప్తూ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక విన్నపం అండి. శ్రీ వేద భారతి పీఠంకి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఇక్కడ దక్షిణామూర్తికి ఇష్టమైన పంచముఖి రుద్రాక్షలు అయితే అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. నాలుగు వందలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. కంపల్సరీ పిల్లలకి ఈ రుద్రాక్ష తెచ్చుకోవాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మంచి రుద్రాక్షలే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి కంపల్సరీ మీరు వెళ్ళినప్పుడు అయితే పిల్లలు తీసుకువచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. Please subscribe.
ఇదిగోండి డైనింగ్ టేబుల్ పడుకోవాలంటే.